Hey guys, welcome back to our channel AnjanSiva Vlogs. So ఈరోజు అయితే ఇంకొక యూజ్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను గైస్. అదే ఇది వచ్చేసరికి వాటర్ రీఫిల్. బేసిక్గా ఈ మలేషియాలో వాటర్ని ఎలా ఫిల్టర్ చేసుకుంటారు అంటే, మనకి అక్కడంటే పెద్ద పెద్ద మిషన్లు ఉంటాయి, అట్లీస్ట్ మనం కొంటాము వాటర్ ఫిల్టర్స్. సో ఇక్కడ ఏంటంటే తక్కువ ఖర్చులో అండ్ బాగా సురక్షితంగా నీళ్ళు వచ్చే water filter అనేవి ఉంటాయి. సో బేసిక్గా ఇక్కడ ఎక్కువ మంది ఇది వాడతారు, JP200C అని, జవాన్ అని. సో బేసిక్గా ఇది మేము ఫస్ట్లో మా ఓనర్ తీసిచ్చింది, అది 250 రింగెట్స్ అది ఉండేది, అది బేసిక్గా ఫిల్టర్ మొత్తము. తర్వాత ఎవ్రీ 3 మంత్స్కి మనం లోపల రీఫిల్ అనే ఒక ట్యాంక్ ఉంటుంది, అది మార్చుకోవాలి. సో మార్చుకోకపోతే ఏంటంటే మళ్ళీ మనకి సేమ్ వాటరే ఫిల్టర్ అవ్వకుండా వస్తాయి. సో అందుకనే మేము ఆల్రెడీ ఇప్పుడు 4 మంత్స్ నుంచి వాడుతున్నాము. అందుకని చెప్పేసి నేను ఇది కొత్తది ఆర్డర్ పెట్టాను, జస్ట్ 58 రింగెట్స్ మాత్రమే. సో ఇది మనం ఎలా ఫిట్ చేసుకోవాలి, అది చాలా సింపుల్ ప్రాసెస్. ఎలా ఫిట్ చేసుకోవాలనేది ఒకసారి మీకు చూపిస్తాను. సో బిఫోర్ that మనం అయితే ఇప్పుడు అన్బాక్సింగ్ చేద్దాము. డైరెక్ట్ ఒక ట్యాంక్ ఉన్నట్టుంది, ఒక చిన్నపాటి ట్యాంక్. సో ఈ ట్యాంక్ని అయితే కట్ చేసుకోవాలి. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత చిన్నపాటి వాటర్ ట్యాంక్ అయితే ఉంటుంది గైస్. సో ఇక్కడైతే మనం బాటమ్ పైపు, ఇక్కడైతే మనకి అవుట్పుట్ వస్తుంది. అంటే అవుట్పుట్ అంటే సాఫ్ట్వేర్ లాంగ్వేజ్లో చెప్తున్నా నేను. ఇక్కడ నుంచి నీళ్ళు ఇచ్చేస్తే ఇక్కడ ఫిల్టర్ చేసి ఇలా వస్తుంది. సో ఇంకొక ఇన్ఫర్మేషన్ చెప్పాలి గైస్ మీకు ఇక్కడ. సో బేసిక్గా దీనికి 3 లేయర్స్ ఉంటాయి అనమాట. ఆ 3 లేయర్స్ చూపిస్తారండి.
ఏడ్ చేసేస్తావు?
సో ఇక్కడ ఫోకస్ ఇక్కడ ఒకసారి. సో ఇక్కడ చూసారు కదా, ఫస్ట్ ఈ లేయరు, నెక్స్ట్ లేయర్ ఇది, థర్డ్ లేయరు. ఈ థర్డ్ లేయర్లో 3 లేయర్లో ఫిల్టర్ అయిపోయే వాటరు మనకి స్వచ్ఛమైన నీరు ఇక్కడ నుంచి వస్తాయి అన్నమాట.
కంత్రిలా ఉన్నావు బేటా.
గైస్ వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. ఈ రీఫిల్లో మనం 3 లేయర్స్ ఉన్నాయని చెప్పాం కదా, సో వాటి గురించి తెలుసుకుందాం. దానికంటే ముందు మనం ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈ రీఫిల్లో వాటర్ని 3 లేయర్స్లో ఫిల్టర్ చేసి ప్యూరిఫైడ్ వాటర్ని ఇస్తుంది. ఇప్పుడు మనం ఫస్ట్ లేయర్ గురించి చూద్దాం. ఫస్ట్ లేయర్ వచ్చేసి సెడిమెంట్ ఫిల్టర్. ఈ లేయర్ నీటిలోని పెద్ద కణాలు మరియు మలినాలు, మట్టి, ఇసుక, తుప్పు మరియు ఇతర సెడిమెంట్లను తొలగిస్తుంది. ఈ లేయర్ నెక్స్ట్ ఫిల్టర్లను రక్షించి వాటి సామర్థ్యాన్ని పెంచుతుంది. ఈ సెడిమెంట్ ఫిల్టర్ లేయర్ని పాలీప్రొపిలిన్ మెటీరియల్తో తయారు చేస్తారు.
నెక్స్ట్ మనం second layer pre carbon filter. ఈ లేయర్ మెయిన్గా నీటిలోని కలరిన్, క్లోరామిన్స్ అండ్ ఇతర రసాయన మలినాలను తొలగిస్తుంది. ఇది నీటిలో ఉండే చెడు రుచి మరియు వాసనలు కూడా తగ్గిస్తుంది. దీనివల్ల నీటి రుచి మరియు వాసన మెరుగుపరుస్తుంది. ఈ లేయర్ కోసం యాక్టివేటెడ్ కార్బన్ ఎక్కువగా ఉపయోగిస్తారు, ఎందుకంటే ఇది హై అడ్సార్ప్షన్ కెపాసిటీ కాబట్టి.
'Cause I've been to hell and back, you don't wanna make me.
ఇక మూడవ లేయర్, ఇదే ఫైనల్ లేయర్. దీనిని పోస్ట్ కార్బన్ లేదా ఫైన్ ఫిల్టర్ అని కూడా అంటాము. ఈ చివరి లేయర్లో ఫిల్టరేషన్ ద్వారా మిగిలిన మలినాలను, చాలా సన్నని కణాలు మరియు కొంతవరకు కరిగిన వాయువులను తొలగిస్తుంది. దీనివల్ల నీరు శుభ్రంగా, సురక్షితంగా త్రాగడానికి ఉపయోగపడుతుంది. ఈ లేయర్లో యాక్టివేటెడ్ కార్బన్ లేదా more advanced filter material use చేస్తారు ఫర్ ఫైన్ ఫిల్టరేషన్.
సో ఇప్పుడు యాక్చువల్గా మన ఫిట్టింగ్ ఏరియాకి వెళ్దాం గైస్. సో ఇది మనం తీసుకునేటప్పుడు ఫస్ట్లో కొత్తగా వచ్చింది. సో నేను చెప్పాను కదా 4 months అయిపోయింది కాబట్టి. సో దీన్ని ఫిట్ చేసుకునే విధానం ఏంటంటే క్లియర్, కొంచెం కామన్ సెన్స్ ఉంటే సరిపోతుంది. ఈ లెటర్స్ అనేది పైకి ఉండాలి అండ్ బాటమ్ పొజిషన్ అనేది ఇది. సో ఎప్పుడైనా చూడండి, మీకు మలేషియాలో ఉండే ఎవరన్నా దీన్ని ఆర్డర్ పెట్టుకుంటే ఇలా కింద ఉంటుంది, దీన్ని బాటమ్ పొజిషన్లో ఇలా ఫిట్ చేయాలి. సో నేనైతే ఇది ఓపెన్ చేస్తున్నాను.
And I always take what I want and I always give it 100. Don't need a bank, no I'm funded. Play the game like it's nothing. I'm always thankful for something. Don't take for granted, stay humble. Now wake up! It's time to look at the enemy. Look in the mirror if he is no friend to me. It's not working out, maybe it's the chemistry. It's time to break up so I can make a better me.
ఆహా, లోపల వరకే కొన్నావా?
జస్ట్ లోపలిది కొనాలి, జస్ట్ ఇది మొత్తం అవసరం లేదు, ఎందుకంటే మొత్తం వచ్చేసరికి 300 రింగెట్స్ ఏముంటుంది. జస్ట్ ఈ ఫిల్టర్ మార్చుకుంటే సరిపోతుంది. ఇది జస్ట్ డబ్బానే కదా.
అది వాళ్ళు కూడా సేమ్ అలాగే పెట్టారు. అవును, పైకి.
సో ఇక్కడ కూడా ఇలానే ఉంది కదా. సో యాక్చువల్గా దీంట్లో వాటర్ ఉన్నాయి, ఈ పారబోస్తున్నాను నేను. నేను తర్వాత పారబోద్దాం, ముందైతే ఫిట్టింగ్ ఏరియా చూద్దాం గైస్. నేను ఇది ఓపెన్ చేసి లోపల ఎలా ఫిల్టర్ అవుతుందో కూడా చూపించడానికి ట్రై చేస్తాను. Just keep watching. చెప్పాను కదా. సో ఇది ఈ నేమ్స్ అనేది పైకి రావాలి. జస్ట్ మనకి ఇక్కడ లోపలికి రా, ఇక్కడ చూపించు. ఇక్కడ చూడండి గైస్, అక్కడ హోల్ ఉంది కదా, ఆ హోల్లోకి ఇది పోవాలి.
ఒకసారి క్లీన్ చేస్తావా లేకపోతే దాన్ని ఆ రెడ్ది?
రెడ్ అవసరం లేదు, క్లీన్ అవసరం లేదు, జస్ట్ డబ్బా అనేది.
వద్దా? ఓకే,
ఇంకా సాఫ్ట్వేర్ టెర్మినాలజీ చెప్పాలంటే పైన ఇది డబ్బా, లోపల ఇది సిపియు మదర్ బోర్డ్ లాగా.
You get in my way, you gonna feel the wrath. Gotta say it to my face while he's looking back. Mirror breaks after math. When I
అంతే గైస్. జస్ట్ ఇప్పుడు నేను
నువ్వన్నీ సాఫ్ట్వేర్ లాంగ్వేజ్లో మాట్లాడితే ఎలా, మాకు ఎలా అర్థం అవ్వాలి?
వాటర్ అంతే, world is software
okay, set చేసేసావు, అయిపోయింది
set చేసిన తర్వాత ఇప్పుడు నేను జస్ట్ మన వాటర్
అది కింద.
ఇప్పుడు ఫిల్ అవుతుంది. నేను ఆన్ చేశాను కాబట్టి ఆల్రెడీ వాటర్ ఫిల్ అవుతుంది,
దాంట్లో అసలు వాటర్ లేవు కాబట్టి టైం పట్టింది.
అప్పుడు వస్తుంది.
ఓకే,
సో నేను ఒకసారి టేస్ట్ చేస్తాను గైస్ ఎలా ఉంది water.
You get in my way, you gonna feel the wrath. Gotta say it to my face while he's looking back. Mirror breaks after math. When I
checking officer అండి మా ఇంట్లో.
play the game like it's nothing. I'm always thankful for something. Don't take for granted, stay humble. Now wake up!
Oh super, filter అయింది.
It's time to look at the It's time to look at the enemy.
దీన్ని వదిలేద్దాము.
బట్ రీసెంట్గా ఏంటంటే అది కొంచెం ఎక్కువ మంత్స్ అయ్యేసరికి, ఎక్కువ మంత్స్ అంటే ఎక్కువ మంత్స్ కాదు, కొంచెం టైం గడిచేసరికి మేము హీట్ చేసి వాటిని కూల్ చేసి
సో ఇంకో ప్రాసెస్ ఏంటంటే గైస్, ఈవెన్ మనం ఫిల్టర్ చేసినా కానీ ఇప్పుడు మా వైఫ్ చెప్పినట్టు ఇది ఫిల్టర్ చేసుకున్న తర్వాత మేము ఇక్కడ ఉన్నాయి చూడండి.
ఆ వాటర్
సో ఈ రెండు గిన్నెల వాటర్ పట్టుకుంటాము. ఈ రెండు గిన్నెల వాటర్ పట్టుకున్న తర్వాత ఇగో ఇక్కడ పొయ్యి మీద పెడతాం. ఇక్కడ ఈ పొయ్యి మీద పెట్టిన తర్వాత మళ్ళీ ఇక్కడ పెడతాము. ఇక్కడ పెట్టి ఒక 1 అవర్ ఉంచుతాము. ఒక 1 అవర్ ఉంచిన తర్వాత ఆరిపోతాయి.
అవి ఈ బిందెలో,
ఆరిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఉంది కదా రాగి, ఈ రాగి బిందెలో పోస్తాము.
రాగి బిందెలో పోస్తాం.
సో ఈ రాగి బిందెలో పోసిన అయిపోతాం.
రాగి బింది ఫైనల్గా హెల్తీ కాబట్టి, హెల్త్కి మంచిది కాబట్టి.
సో మొత్తంగా ఎన్ని ఫిల్టర్లు అవుతాయి అంటే ఆ ఫిల్టర్ మిషన్లో 3 నెక్స్ట్ వాటిని వేడి చేస్తాము పొయ్యి మీద. వేడి చేసిన తర్వాత మళ్ళీ చల్లారుస్తాము. 3 4 5 6 6 లేయర్స్. సో 6 టైప్స్లో వీటిని ఫిల్టర్ చేసి మేము తాగుతాం అనమాట. సో అందరూ ఇలానే ఫాలో అవ్వండి, ఎందుకంటే వాటర్ అనేది చాలా ముఖ్యం కదా, బాడీకి వాటర్ ముఖ్యం. ఆ పోయే వాటర్ కూడా ప్రాపర్గా మంచిగా ఉండాలి. So be healthy, be happy, be enjoy.
So ఈ వీడియోకి ఏం చెప్తావా?
సో ఈ వీడియోకి ఎండ్ ఏం లేదు గాయస్. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ప్రతి ఒక్కళ్ళు అడిగేది.
Won't stop, I'ma fight until there's nothing left. It's so on, you're gonna be hurting bad, 'cause I've been to hell and back.